మీకు ఈ సందర్భంగా ఒక నర్తనశాల చిత్రంలోంచి ఒక పద్యం, ఇది భారతంలోనే ఉండేటువంటి పద్యాన్ని చక్కగా ఘంటసాల గారు ఆలపించారు. దానికి సుచర్ల దక్షిణామూర్తి గారు సంగీతం సమకూర్చగా ఆ మాటలు సముద్రాలుగా రాస్తూ ఇలా చెప్పారు. జూదము కాదురా రాజా వంచన చేసి ఓడించడానికి, నిటలాక్షుని గీయించిన కిరీటితో నా యుద్ధము. ఏ నుంగు నెక్కి పెక్కే నుంగులిడుగరా పురవీధుల క్రాలగలదే, మణిమయంబైన భూషణ జాలముల ఒప్పి ఎడ్డోలగంబున ఉండగలదే. కర్పూర చందన కస్తూరి కాదుల ఇంపు సంపార భోగింపగలదే. అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేట్కలు సలుపగలదే. కయ్యమున ఓడి పారిన కౌరవేంద్ర ఇనుము నా బుద్ధి మరలి ఈ తనువు విడచి సుగతి వడయుము, ఈ సుగతి వడయుము తొల్లింటి చూరగలదే. జూదమిచ్చట ఆడంగరాదు సొమ్ము. ఆ ఆ ఆ ఆ.